నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Seltos G T X plus G T line high end model, six air bags ఉంటాయి, పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉంటాయి, plus cruise control, voice commanding, auto climate control A C, inbuilt showroom నుంచి వచ్చిన ఇంత పొడు ఇంత పెద్ద డిస్ప్లే ఉంది. కేవలం ఇరవై రెండు వేల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. అంటే నేను తీసుకున్నప్పుడు ఇరవై రెండు వేల రెండు కిలోమీటర్లు ఉండే, నేను ఆడికెళ్ళి ఒక ఐదారు కిలోమీటర్ బండి నడుపుకుంటూ వచ్చిన. ఇరవై రెండు వేల ఎనిమిది ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. White colour, one point five litre diesel engine. దీనికి మన దగ్గర కొత్త బండి ఇరవై ఆరు లక్షలు ఇరవై ఏడు లక్షలు ఉంది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఒకవేళ మీరు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటా అంటే ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ మళ్ళీ అక్కడ ఏమైనా ప్రాబ్లం అయితే నాకు సంబంధం లేదు, మీకు ట్రాన్స్ఫర్ చేసి మనం వేసిస్తా. Delhi number, white colour, Kia Seltos G T X plus G T line top end model, ventilation seats, six air bags, push button వస్తుంది, ఫైవ్ సీటర్ ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బండి మీద సారీ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. మీరు ఇక్కడికి వచ్చి కొండ పోతా అంటే ఇక్కడనే మీకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తా. నేను ఈ రోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరుతున్న. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు ఇంటి దాకా వచ్చేటోళ్ళు ఉంటే ఎప్పుడు ఒకటి టాటా హెక్సా ఉంది, ఒకటి I twenty ఉంది, ఇంకొక బండి డీల్ అవుతుంది. అయితే మూడు బండ్లు తీసుకొని బయలుదేరుతా. నేను వచ్చి కరెక్ట్ పన్నెండు రోజులు అవుతుంది సార్, ఇక బాగా రోజులు అయింది. మళ్ళీ ఒక వారం రోజులు ఇంటికాడ ఉండి మళ్ళీ వస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ call చేయండి. Kia Seltos G T X plus G T line top end model, three sixty degree cameras వస్తాయి. ఫ్రంట్ ముంగట గ్రిల్ నుంచి రైట్ సైడ్ సైడ్ మిర్రర్ మనం ఇండికేటర్ వేయగానే ఇటు కెమెరా స్టార్ట్ అవుతుంది. ఈ పక్క పొన్న మన వెనకాల ఏ బండి ఉందో అక్కడ వరకు రో కనబడుతుంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది sir. Bumper to bumper original ఉంది, ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తయారైంది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. Kia Seltos G T X plus G T line panoramic sun roof ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ వస్తాయి, వైట్ కలర్. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్. ఇప్పుడు నేను నడపకరంగా కూడా మెల్లగా జాగ్రత్తగా నడపకొచ్చాను, ఎందుకంటే ఇగో ఈ సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఆటో బ్యాటరీ ఆటోలు ఏబట్టి బాగా ప్రాబ్లం అవుతుంది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బండి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, ఇంటీరియర్ కూడా నీట్ ఉంది సార్. ఇగో సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కొత్తది ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కేవలం ఇరవై వేల ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు.
స్టెప్ని సిల్ బండి, సిల్ టైర్ ఉంది. ఇక డిక్కీ లోపల చూసుకోరు sir, dickey original, dickey glass original. ఏడమైంది ఇది? ఇగో ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. KIA SELTOS ఇది latest shape sir, G T X plus G T line, old shape కాదు, ఇది న్యూ షేప్. లాస్ట్ ఓల్డ్ షేపుకు ఈ ఈ టైల్ ల్యాంప్ రాదు. ప్లస్ ఈ జీటీ లైన్ అనే పేరు వేరే రకంగా ఉంటుంది. వెనకాలకి బంపర్కు చిన్న గీత ఉంది. ఏ గీత కాదు, మరక పుట్టిదే పెయింట్. మళ్ళీ చూపెట్టకపోతే నువ్వు చెప్పలేదని అడ్వాన్స్ ఇచ్చి క్యాన్సిల్ చేస్తారు మనోళ్ళు. బండి మొత్తం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు డిసెంబర్ రిజిస్ట్రేషన్, పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, ఇంత పెద్ద డిస్ప్లే ఉంది. కేవలం ఇరవై రెండు వేల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇగో ఈ స్టీరింగ్ కూడా లేటెస్ట్ షేప్ స్టీరింగ్ ఇది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, పానోరామిక్ సన్ రూఫ్ ఉంది. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఫ్రంట్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, సైడ్కు రెండు మిర్రర్ల త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర పంతొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. Automatic Kia Seltos G T X plus G T line, ఇరవై మూడు డిసెంబర్ బండి. మన దగ్గర ముప్పై ఎనిమిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు పద్దెనిమిది పంతొమ్మిది మైలేజ్ ఇస్తుంది ఆటోమేటిక్లో కూడా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.